హైదరాబాద్ ఖాజాగూడ శ్రీ సాయి ఆలయం చైర్మన్ బొంత నరసింహమూర్తి దంపతుల పెళ్లి రోజు సందర్భంగా పలువురు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పాత్రికేయులు సాంబశివరావు, భద్రయ్య చారీలు పాల్గొన్నారు.
ప్రస్తుతం మనం ఖాజాగూడ సాయిబాబా ఆలయంలో ఉన్నాం. ఈ ఆలయానికి చైర్మన్ వారే, నిర్వహణ నిర్మాణకర్త బొంత వెంకట నరసింహమూర్తి గారి యొక్క పెళ్లి రోజు సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంలో TV5 పెద్దలు కూడా ఇక్కడే ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడించి పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పిద్దాం.
సాంబశివరావు గారు.
పేరు?
నరసింహమూర్తి గారి దంపతులు నిండు నూరేళ్లు ఉండాలని, ఇలాగే ఆనందోత్సవ సందర్భాలు ఎన్నో చేసుకోవాలని, వారి 54వ వివాహ మహోత్సవ సందర్భంగా వారిని సాయిబాబా ఆశీర్వదించాలని, మరిన్ని శుభ కార్యక్రమాలు వారి కుటుంబంలో జరగాలని TV5 Sambasivarao vice ప్రెసిడెంట్గా నేను కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు సాంబశివరావు గారు, ధన్యవాదాలు.
ఈ యొక్క పెళ్లి రోజు సందర్భంగా ఏదైనా మీరు కానీ మీ మేడం గారు కానీ ఏదైనా ఒక చిన్న ఏ రూపకంగానైనా మీ యొక్క తొలి పలుకులు.
మా వివాహం ఏప్రిల్ 1, 1971లో జరిగింది. ఈ రోజుకి 53 ఏళ్ళు కంప్లీట్ అయ్యి 54వ సంవత్సరంలో అడుగు పెట్టాము. ఈరోజు ఈ పెళ్లి రోజు మన సాంబశివరావు గారు ఇక్కడ రావడం, మమ్మల్ని ఆశీర్వదించడం, బాబా గారి వద్ద వారి వారి శుభాకాంక్షలు మాకు అందజేయడం మాకు చాలా ముదాహంగా ఉంది.
మిమ్మల్ని ఆశీర్వదించాలి.
అలాగే భద్రయ్య గారు అనుకోకుండా వచ్చి ఇక్కడ అనుకోకుండా వచ్చి మా వీడియోని టేకప్ చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదంతా కూడా బాబా వారి సంకల్పమే తప్ప మా చేతుల్లో ఏమీ లేదు.
సరే.